Progressive recognised teachers union Telangana state Khammam జిల్లా శాఖ ఆధ్వర్యంలో 30 గంటల నిరాహార దీక్ష. దానికి గల కారణం, రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలైంది అధికారంలోకి వచ్చి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల మంజూరు, అదేవిధంగా డిఏల మంజూరు, పిఆర్సి మంజూరును ఆలస్యానికి నివారించడానికి హెల్త్ కార్డులు ఇవ్వడానికి మరి ఈరోజు 30 గంటల పాటు మా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కట్టా శేఖర్ మరియు రంగారావు గారి ఆధ్వర్యంలో 15 మంది ఉపాధ్యాయులు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ప్రభుత్వానికి మేము తెలియజేసే అంశం ఒకటే, జేఏసీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 3 మార్లు చర్చలు జరిగినాయి. నెలకు 700 కోట్ల రూపాయల బిల్లులు, పెండింగ్ బిల్లులు మీరు చెల్లిస్తున్నారు. కానీ 10,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఇప్పటికీ మరి పెండింగ్ లో ఉన్నాయి. మీరు నెలకు 700 కోట్లు చెల్లిస్తే నెలకు 500 కోట్ల బిల్లులు పేరుకపోతా ఉన్నాయి. అంటే మీరు మాకు చెల్లించే బిల్లులు కేవలం 200 కోట్లు నెలకు చెల్లిస్తా ఉన్నారు. మరి 10,000 కోట్ల రూపాయల బిల్లులు మొత్తం మంజూరు చేయాలంటే ఎంత సమయం పడుతుందో మీ ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవిస్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మాతో చర్చలు జరిగిన సందర్భంలో ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలను అమలు పరచడంలో జాప్యం జరుగుతా ఉంది. ఈ జాప్యాన్ని నివారించడానికే ఈ రోజు మా ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం వెంటనే, మేము ఏ రాజకీయ పక్షానికి అనుకూలం కాదు, ఇది పిఆర్పి అనేది రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న సంఘం. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి మేము తెలియజేసే అంశం ఒకటి, మా సమస్యలను పరిష్కరించండి. ఆ సమస్యల పరిష్కారం కోసం మాత్రమే శాంతియుతంగా ఈ నిరాహార దీక్షను ఖమ్మం జిల్లాలో నేడు ప్రారంభించుకోవడం జరిగింది. మా 33 జిల్లా శాఖల సర్వసభ్య సమావేశంలో, రాష్ట్ర జనరల్ బాడీ సమావేశంలో మా గౌరవ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన సందేశం ఒక్కసారి తెలియజేస్తూ, డిసెంబర్ 9 వరకు ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజాపాలన దినోత్సవాలను జరుపుకుంటా ఉన్నది. ఈ డిసెంబర్ 9 వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కన్నా ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను పరిష్కరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం. డిసెంబర్ 9 తర్వాత సమస్యలు పరిష్కరించుకోకున్నట్టయితే ఇక్కడ ఉద్యమానికి నాంది మాత్రమే ఖమ్మం జిల్లా పలికింది. అంచెలంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతరం చేసి తప్పకుండా ప్రభుత్వంతో మా సమస్యలను పరిష్కరించుకునే విధంగా పిఆర్టీయు కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఒకటే మాట.
నా పేరు సుంకరి భిక్షం గౌడ్, పిఆర్టీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, 2 సంవత్సరాల కింద ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటల హామీ మేరకు ఎంతో సంతోషపడ్డ రోజుల నుంచి చివరికి చెట్ల కిందికి వచ్చే విధంగా మా ఉద్యోగ ఉపాధ్యాయులను తీసుకురావడం ఈ ప్రభుత్వానికి చెల్లుబాటు అయింది. కాబట్టి ఏదేమైనా పెండింగ్ బిల్స్ కోసం ఎవ్రీ 6 నెలలకు వచ్చే ఒక డిఏ కోసం రోడ్ల పాలవుతున్నామనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించి ఒక్క మాకిస్తేనే, ఒక్క మాకు డబ్బులు ఇస్తేనే ఈ ప్రభుత్వం లాస్ అవుతుందా? దయచేసి గౌరవ ముఖ్యమంత్రికి ఈ సభ సాక్షిగా ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉద్యమాన్ని చేపట్టారు. ఇది 33 జిల్లాలకు పాక ముందుకే ఈ 33 జిల్లాలుగా అంచెలంచెలుగా రాష్ట్ర అధ్యక్షుడు మరి దామోదర్ రెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన హామీ సందేశం మేరకే ఈ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. దయచేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పాకకు ముందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వం కనీసం పెండింగ్ బిల్స్ రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులకు కనీసం వాళ్ళ పెన్షన్ ఇవ్వండి. వాళ్ళు వాట్సాప్లలో చచ్చిపోతున్నారు. నిజంగా వాళ్ళ చూడలేక ఎక్కడ కలిసినా అయ్యో ఈ రాష్ట్రానికి ఎందుకు మేము బాధ్యతలు వహిస్తుంటే ఎవరు పట్టించుకోరా, మా ఉసురు ఎట్లా అని ఏడుస్తుంటే కంఠశోష పెట్టవలసిన అవకాశం ఉంది. ఏదున్నా ఎలక్షన్లలో మరి రేపు మీరు పోతా ఉన్నారు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అవుతున్నాయి, మేము కూడా డ్యూటీలు చేయవలసిందే. దయచేసి ఈ క్రమంలో మమ్మల్ని మాత్రం బాధ పెట్టకుండా మాకు రావాల్సిన ఆ డిఏలని, పిఆర్సీని, పెండింగ్ బిల్స్ని దయచేసి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని జేఏసీ వాళ్ళని పిలుస్తారా లేదా జేఏసీతో సంబంధం లేదని ఉపాధ్యాయ ఉద్యోగులందరినీ ఉపాధ్యాయులను మాత్రమే జేఏసీ ఏర్పాటు చేస్తే వాళ్ళనే పిలుస్తారా? ఏదైనా ఆలోచన చేసుకొని మాకు రావాల్సిన కనీస డిమాండ్స్ని నెరవేర్చాలని ఈ సభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
నా పేరు కట్టాశేఖరరావు, పిఆర్టీయు ఖమ్మం జిల్లా అధ్యక్షులు. కట్టాశేఖరరావు, పిఆర్టీయు ఖమ్మం జిల్లా అధ్యక్షులు. 2024 మార్చి నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు, సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈనాటి వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి అనేకమైనటువంటి బిల్స్ పెండింగ్లో ఉండటం వలన ఉపాధ్యాయులు మానసిక వేదనకు లోనై క్షేత్రస్థాయిలో పాఠశాలలో మీ ఉపాధ్యాయులను కలిసిన సందర్భంలో వారి మనోవేదన అర్థం చేసుకొని అనేక సార్లు మా రాష్ట్ర శాఖ ద్వారా రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి భిక్షంగౌడ్ గారు, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారితో అనేక సందర్భాలలో వారి యొక్క విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ వారి సమస్య పరిష్కారం కాని సందర్భంలో అనివార్యంగా ఈ యొక్క 30 గంటల నిరవధిక నిరాహార దీక్షను మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మా జిల్లా ప్రధాన కార్యదర్శి రంగారావు గారు మరియు నేను ఆలోచించి జిల్లా కమిటీ మొత్తం చర్చించి ఈ యొక్క నిరవధిక నిరాహార దీక్షను ప్రారంభించాం. ఈ దీక్షను విజయవంతం చేయడంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు. మీడియా మిత్రులారా, మీరైనా ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఉద్యోగుల ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్ వారి ఖాతాలలో జమ అయ్యే విధంగా చేయడంలో మీ వంతు బాధ్యతను మీరు నిర్వర్తించాలని చెప్పి కోరుతూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా పిఆర్టీ జిల్లా శాఖ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.